తెలంగాణలో పొలిటికల్ వార్ కొనసాగుతోంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. ఎల్కతుర్తి బీఆర్ఎస్ సభలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై Congress పార్టీ ఎమ్మెల్యేలు ఫైర్ అయ్యారు. ఇక పదేళ్ల పాలనలో ఆయన చేసిందేమీ లేదని అన్నారు. ఆపరేషన్ కగార్ విషయంలో తాము కూడా చిత్తశుద్ధితో ఉన్నామని Congress ఎమ్మెల్యేలు స్పష్టం చేశారు. ఇక ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి వివరించనున్నామని ఈ సందర్భంగా వారు వెల్లడించారు.
నల్లగుట్టలకు ఆపమని చెప్పన్న, నిజంగా కూడా ఆపమని చెప్పాలి కూడా అందరం కూడా అనుకున్నదే. నిన్న సీఎం గారి దగ్గరికి పోతే కూడా లెటర్ పెడతా అని చెప్పి ఎప్పుడైతే పౌర హక్కుల సంఘం నాయకులు వాళ్ళు వీళ్ళందరూ పోగానే అది తెలుసుకొని ఇమ్మీడియట్ స్పీచ్లా లెటర్ పెడతాను పెడతాను. ఇట్లా చిన్నప్పటికెళ్ళి నక్కలు కొట్టుడు కాపీ కొట్టుడు అలవాటు కదా, బాగానే అడ్డదారిలో పోడు నిలువుదారిలో పోడు ఎంబటే అన్నాడు. అది ఆపాలి. కానీ దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంకో లెటర్ మేము ఇక్కడి నుంచి కూడా అందరం రాద్దాం అనుకుంటాను. అక్కడ ఆపేసి అందులోకెలో టెన్ పర్సెంట్ సిఆర్పిఎఫ్ని ఆ ఫామ్ హౌస్లో తోడితే డబ్బులు వేల కోట్లు తెలంగాణ అప్పు తీరుతుంది. అన్న తోడి కనుక తోడితే అన్ని డబ్బులు ఉన్నాయి. నాలుగు వందల కోట్లు పెడితే నాలుగు లక్షలు రాలేదు, పన్నెండు లక్షల ముచ్చట చెప్పుకుంటా తిరిగి వీళ్ళు ముచ్చట చెప్తే మేము పెడితే మీటింగు ఆర్ట్స్ కాలేజీలో పెట్టుకుంటే పక్కన జిల్లాలు రెండు జిల్లాలు పెట్టుకొని పెట్టుకుని తప్ప ఈ స్థాయిలో ఈ మీడియాని వాళ్ళకున్న దాన్ని ఇది చేసుకోవటానికి ఫోకస్ చేసుకోవడానికి మేము బతుకున్నాం చెప్పాను తప్ప ఎక్కడ కూడా స్పీచ్లో ఏం పసావు పడ్డా చెప్పండి.
నిజంగా Congress పార్టీ పని అయిపోయింది అని అంటే నేను ఒకటి అడుగుతున్నాను, పార్లమెంటులో పోటీ చేస్తే మొత్తం సీట్లు స్వీప్ చేస్తామని చెప్పినవే, కనీసం ఒక్క సీటు కూడా నీకు రాకపోవడమే కాకుండా ఏడు సీట్లలో డిపాజిట్ కూడా రాలేదు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ ఒక శాసనసభ్యుడిగా నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇవాళ నిజంగా మీకు ప్రజలలో ఈ Congress పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మీకు గెలుస్తామని మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు ముప్పై ఎనిమిది మంది గెలిచారు, ముప్పై ఎనిమిది మందితోటి రాజీనామా చేయించండి. మీ దగ్గర ఇరవై ఎనిమిది కావచ్చు, ఇటు వచ్చిన పది మందితోటి రాజీనామా చేద్దాం, మళ్ళా పోటీకి రండి. మీరు నిజంగా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీరు గెలిస్తే మేము దేనికైనా మేము సిద్ధము అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
విచిత్రం ఏంటంటే నిన్న బహిరంగ సభలో కూడా కేసీఆర్ గారు ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని మాట్లాడారు. కానీ కేసీఆర్ గారు మర్చిపోయారు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించి ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కనీసము ప్రజల యొక్క డిమాండ్స్ను ప్రభుత్వ దృష్టి తీసుకురావడానికి వీలుగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ని ఎత్తివేసిన విషయాన్ని మర్చిపోయారు.
అంతేకాకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరిపైన తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించిన విషయాన్ని మర్చిపోయారు.
పదిహేను నెలలు కాకముందే ఇన్ని అపవాదాలు చేస్తున్నారు. ఫ్రీ బస్ అంటే మహిళలను అవహేళన చేసుకుంటా మాట్లాడుతూ జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుని అంటే స్త్రీల పట్ల వారికి ఉన్న వారి కొడుకున్నట్టు వారికి ఉన్నట్టు ఆ గౌరవం చూడండి, స్త్రీల పట్ల సిగలు పట్టుకొని తనుకుంటున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క దానిపైన ఫోర్ ట్వంటీ అని అంటున్నాం. మీరు ఫోర్ ట్వంటీ మా ఫోర్ ట్వంటీ అంటున్నావు కానీ మీది త్రీ.